15-20 సంవత్సరాలుగా నేను చూస్తున్నాను భారతదేశంలో ఇంతకంటే ద్వేషించబడుతున్నటువంటి వ్యక్తి ఎవరు లేరు. ఇవాళ భారతదేశం అత్యంత తీవ్రంగా ద్వేషిస్తున్నటువంటి మనిషి ఈ రెండు టాప్ 1 టాప్ 2లో గాంధీని బెటర్ nehruని బెటర్ తెలియదు నాకు. బహుశా గాంధీని ఎక్కువ ద్వేషిస్తున్నారేమో అని కాసేపు అనిపిస్తుంది. nehruని అయితే ఎవరు గౌరవం కూడా, కనీసం మర్యాద కూడా గౌరవించట్లేదు. nehru చెడ్డవాడు అందరికీ తెలుసు కదా అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది నా వరకు నాకైతే దిగ్భ్రాంతికరంగా ఉంది, మోస్ట్ షాకింగ్ డెవలప్మెంట్ అనుకుంటాను. ఎందుకంటే నిష్పాక్షికంగా మీరు చరిత్రను అధ్యయనం చేస్తే మామూలుగా కొంచెం మీరు వెతకగలిగితే మీకు అర్థమైన విషయం ఏంటంటే, భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఇంత ప్రేమాభిమానాలు ఒక్క మనిషి కూడా పొందలేదు ఆయన జీవితకాలంలో. 1915-16లో అనుకుంటాను ఆయన మొట్టమొదట భారతదేశ స్వతంత్ర పోరాటంలో చాలా యువకుడుగా దూసుకొచ్చిన తర్వాత ఆయన చనిపోయేటువంటి 64 దాకా most beloved, loved by millions, billions, కోట్ల మంది ఆయన ప్రేమించారు. ఆయన చచ్చిపోయినప్పుడు సుమారుగా 15-20 లక్షల మంది జనం అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఒక్క భారతదేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా అంత అభిమానం ఎవడికి లేదు, అంత హీరో ఆయన. ఎవడు చెప్తే కూడా నమ్మడేమో. ఆయన కాలంలో సమకాలీనులు చాలా మంది రాసింది ఇంతకంటే ఎవరిని ఒక వ్యక్తిని ప్రేమించడం సాధ్యం కాదేమో అన్నంతగా జనం ప్రేమించారు. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు nehru అనేటువంటి వాడు ఓ పనికిరాని మనిషి, ఒక దుర్బలుడు, బహుశా డబ్బున్న వాళ్ళ అబ్బాయి, ఆ డబ్బులు చూసుకుని gandhi గారు సపోర్ట్ వల్ల అన్యాయంగా ప్రైమ్ మినిస్టర్ పదవి చేజిక్కించుకున్నాడు అనే అభిప్రాయం కూడా వచ్చారు. ఇంకా చాలా చాలా అభిప్రాయం వచ్చారు. ఆయన లేకపోతే ఉమనైజర్ అని ఇంకా రకరకాల అభిప్రాయాలు. ఇప్పుడు కొత్తగా గత 5 ఏళ్ల నుంచి కూడా ఆయన హిందూ కాదు ముస్లిం అనేటువంటి ప్రచారం కూడా చేస్తారు. ఆ ముస్లిం ఎలా అయ్యాడంటే అది చదవలేము, వినలేము. దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే దాన్ని మాట్లాడే వాళ్ళు గౌరవనీయమైనటువంటి వ్యక్తులు మాట్లాడారు. ఇలా ఎందుకు జరుగుతుంది అనేది చాలా షాకింగ్. అది gandhi గారి పరిస్థితి కూడా అంతే. ప్రపంచంలో అంతగా అడ్మిరేషన్ అందుకున్నటువంటి పర్సన్స్ నాకు తెలిసి యేసుక్రీస్తు తర్వాత మరెవరు లేరు gandhi గారి కాలంలో. gandhi గారు చనిపోయినప్పుడు ప్రపంచం మొత్తం శోకించింది. పెద్ద పెద్ద ప్రపంచంలో ఉన్నటువంటి పత్రికలు ఎడిటోరియల్స్ ఖాళీగా వదిలిపెట్టారు. మరొకసారి క్రీస్తుని సెలవు వేస్తారు అని చెప్పారు ఆయన హత్య జరిగినప్పుడు. ఇట్లా చాలా మంది చాలా గొప్ప ఆయన్ని ప్రస్తుతించారు. ఆయన జీవితకాలంలో ఆయన కోట్ల మందిని కదిలించినటువంటి మనిషి, భారతదేశ స్వాతంత్ర ఉద్యమానికి తిరుగులేనటువంటి నాయకుడు. కారణం ప్రత్యక్షంగా స్వాతంత్రం కాకుండా బహుముఖంగా అనేక విషయాల మీద పనిచేసిన వాడు, గ్రేట్ థింకర్, మానవజాతి చరిత్రలోని గ్రేట్ థింకర్. అలాంటి మనిషిని ఒక దుర్మార్గుడి కింద, కుట్రపూరితమైనటువంటి వ్యక్తి కింద పిక్చరైజ్ చేయడం జరుగుతుంది. నేను నిన్న ఒక పత్రికలో వ్యాసంలో చదివాను, ఒక పార్టీకి సంబంధించినటువంటి, నిన్న ఒక వ్యాసం రాస్తా, gandhi గారు అందరి అభివృద్ధిని కోరుకోలేదు, దీనదయాళ్ ఉపాధ్యాయ కోరుకున్నాడు మామూలు కామన్గా రాశాడు. అంటే నీకు తెలీదా మాత్రం అన్నట్టుగా సీఎంకి చెప్తూ రాశాడు. ఆ వాక్యం చదివి నేను ఆశ్చర్యపోయాను, ఎంత ధైర్యం, ఆ వాక్యంలో ఎంత పొగరు ఒక అబద్ధం చెప్పడానికి. ఏ బేసిస్ మీద ఆయన అందరి అభివృద్ధి కోరుకోలేదు నేను చెప్పదలుచుకోవడం నాకు అర్థం కాదు. కానీ దౌర్భాగ్యం అంటే నేను వెనక్కి నేను అప్పుడు ఆలోచించాను, అవును కదా, ఆయన కోరుకున్నాడంటే నమ్మించాలి. కానీ 25 సంవత్సరాల క్రితం విజయవిహారంలో నేను ఒక ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ తెలుగు రాష్ట్రాల ఉన్నటువంటి మేధావులతో తలపడుతున్నాను, ఏదో సందర్భంలో వ్యాసం రాస్తున్నాను. అప్పుడు విజయవిహారం మీద వాళ్ళు దాడి చేశారు, నేను రిప్లై చెప్తున్నాను. చెప్పేటప్పుడు gandhi గారి ప్రసక్తి వచ్చినప్పుడు నేను రాశాను, అల్టిమేట్ రెవల్యూషనరీ అంటే ఇంతకంటే విప్లవకారుడు ఉండడం సాధ్యం కాదని రాశాను. జీవితంలో ప్రతి ఒక్క పార్శ్వంలో విప్లవం కోరుకున్నాడు ఆయన, విప్లవించాడు, మనిషి వెళ్ళకూడనంత వెళ్ళలేనంత దూరం వెళ్ళాడు, ఇంతకు దాటి ఎవడు ఉండలేడని చెప్పాను. దానికి ఏమో రాశాను. ఇవాళ ఆయన్ని దళితులకి కాకుండా చేశారు, వాళ్ళు తిట్టుకుంటారు. ఎవరి గురించి రక్తం ఎముకలు ఇచ్చాడో ఆ ప్రజలకు ఆయన శత్రువు కింద చూపించారు. ముస్లింలు తిట్టుకుంటారు, హిందువులు అందరూ తిట్టుకునే పరిస్థితి తెచ్చారని 25 ఏళ్ల క్రితం రాశారు. అప్పుడు ఎవరో ఒక ఆయన నాకు రిప్లై రాస్తా అలా అని ఆయన చెప్పాడు. ఆయన కూడా ప్రపోజ్ చేసుకునే అధికారం ఇద్దాం లేదని. నువ్వెవరు నాకు అధికారం ఇవ్వడానికి, అవకాశం ఇవ్వడానికి? ఎవరి దేశం ఇది? ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా? ఏం జరుగుతుంది అసలు దేశంలో? నిన్న రాత్రి 2-3 రోజుల క్రితం నాది పాత స్వత్రిమేస వీడియోలో చిన్న చిన్న పీసెస్ పెడుతున్నప్పుడు, అది మొత్తం స్పీచ్ కాదు, దానికి ఒక తమ్లైన్ పెట్టి రిలీజ్ చేసాం. చిన్న ఒక 4 నిమిషాలు 3 నిమిషాల క్లిప్పింగ్. దానికి వీళ్ళిద్దరు gandhi nehru మహాత్ముల లేకపోతే గాడ్సేను సావర్కర్ వీళ్ళలో ఎవరు మహాత్ములు అనేది ఉంది హెడ్. దానికి ఒక పెద్ద మనిషి నాకు జవాబు రాశాడు. ఆయన చాలా ఆధ్యాత్మికవేత్త, నాకు మెసేజ్ పంపించాడు. ఆ వీడియోని ఇలాగా దాన్ని చూపిస్తూ అటాచ్ చేస్తూ రాశాడు. ఏమనంటే, ఎవరి అనుభవాన్ని, వ్యక్తిగత అనుభవాన్ని బట్టి, ఎవరి ధ్యేయాలను అర్థం చేసుకునే బట్టి వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు మహాత్ములే వీళ్ళు మహాత్ములే, ఒకళ్ళే మహాత్ములు మీరెందుకు అనుకుంటారు? వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం మీకు ఉండొచ్చు, సేవ, సమర్పణ, త్యాగం వాళ్ళందరికీ ఉన్నాయి, అందరూ మహాత్ములు అనుకుంటే పోలేదని. అది చదివిన తర్వాత నాకు తలంతా గిర్రమని తిరిగింది. నేను ఆయనకు మళ్ళీ వివరంగా, నాకు ఓపిక లేదు, ఇప్పుడు రెండింటికి ఇప్పుడు మెసేజ్ పెట్టా మళ్ళీ. హిట్లర్ చాలా ఆదర్శప్రాయుడు, హిట్లర్ 80 లక్షల మంది చంపేశాడు ప్రపంచం, గ్యాస్ ఛాంబర్స్ అత్యంత క్రూరంగా. అతని విధానాలు చాలా ఆదర్శమైనవి, దీన్ని భారతదేశంలో అమలుపరచాలి, భారతదేశంలో ప్రజలందరికీ సమాన హక్కులు ఉండక్కర్లేదు అని ఒక వ్యక్తి చెప్పాడు. ఆయన సమాజ హితం కోరుతున్నట్టు మీకు అనిపిస్తే నాకు అనిపించడం కష్టం, నేను అనుకోలేదు. అలాగే లోకవంద్యుడైనటువంటి మహాత్ముడిని ఒక అతను హత్య చేసి అతను మహాత్ముడు అవడానికి నేను అతను సమాజ హితం కోరుతున్నట్టు నేను ఒప్పుకోను. మీ దృష్టిలో హతుడు హంతకుడు ఇద్దరు మహాత్ములే, ఇద్దరు సేవాగుణం కలిగిన వాళ్ళే, ఇద్దరు త్యాగమూర్తులే. మర్డర్డ్ అండ్ మర్డరర్, హతుడు హంతకుడు ఇద్దరు అవడానికి అవకాశం లేదు. మీరు ఓపెన్ డిక్లేర్ చేయండి, మర్డరర్ గొప్పవాడని చెప్పండి, న్యాయంగా చెప్పండి చెప్పు నువ్వు. అలా కాకుండా ఇద్దరు గొప్పవాళ్ళు అంటే ఎందుకు దొంగ మాటలు ఎందుకు? ఇద్దరు ఎలా గొప్పవాళ్ళు అవుతారు? చచ్చిపోయినాడు గొప్పవాడు అయితే కనుక చంపినవాడు దుర్మార్గుడు కావాలి, చంపినవాడు గొప్పవాడు అయితే చచ్చిపోయినాడు దుర్మార్గుడు కావాలి. Take a stand, if you have guts, దమ్ముంటే మీరు ఆ విషయం 48 నుంచి చెప్పాల్సింది. గాడ్సే యొక్క సోదరుడైనటువంటి వినాయక గాడ్సే అనేది ఉంది ఆయన పేరు, ఆయన చెప్పాడు, మమ్మల్ని మోసం చేసింది ఈ బీజేపీ నాయకులంతా, మా పేరు మేము కాకపోవడం ఏంటి, మమ్మల్ని పక్కన పడేశారు, గాడ్సే పేరు ఎవడు తీయట్లేదు, వెంటనే మాకు సంబంధం లేదని చెప్పారు. వెలుపిళ్ళై ప్రభాకరన్ రాజీవ్ గాంధీ చంపించిన తర్వాత వాళ్ళు ఎవరు మాకు సంబంధం లేదన్నారు. అది వాళ్ళ సిస్టమ్. అది నేను అంటున్నా, నీకు దమ్ముంటే 48 నుంచి ఇవాళ దాకా గాడ్సే బొమ్మ పెడితే ప్రచారం చేయాల్సింది, మీరు చెప్పాల్సింది ఎందుకు మర్డర్ చేశారు, ఎన్ని నాటకాలు అలా వేశారు ఇప్పటిదాకా. నేను గురు గోల్వాల్కర్ స్టేట్మెంట్ చూపిస్తాను, gandhi మహాత్ముడు అని చెప్పి చెప్పాడు, ప్రపంచం అంతా గౌరవించే మహాత్ముడు కూడా చెప్పాడు. మొన్న కూడా ఈయన భాగవత్ గారు చెప్పాడు. వాళ్ళ శ్రేణులు అన్ని రకాలైన విషయాలు చెబుతారు ఆయన మీద, వాళ్ళకి తెలుసా విషయం, వాళ్ళు తెలియందేమి కాదు. శ్రేణులన్నీ అన్ని రకాల పాములు బుసలు కొట్టే విషయాలు చెబుతుంటే పైన నాయకుడు ఏం చెప్తాడు, ఆయన మహాత్ముడే చెప్తాడు. ఎందుకు అని అడుగుతా, నువ్వు ధైర్యం లేదా నీకు నువ్వు అనుకున్న విషయాన్ని చెప్పడానికి? నువ్వు స్వీట్లు పంచుకున్నావు కదా, చెప్పొచ్చు కదా దమ్ముంటే, ఇది నాటకం ఎందుకు? భారతీయ జనతా పార్టీ పెట్టినప్పుడు 1980లో ఆ పార్టీ యొక్క సిద్ధాంతం ఏమని చెప్పారంటే gandhi సోషలిజం అని చెప్పారు. ఆ పార్టీ ఎమ్మెల్యే నేను అడుగుతున్నాను, ఆయన అందరి మేలు కోరకపోతే ఎందుకు చెప్పావు ఆ సిద్ధాంతం అని అడుగు. ఎందుకు చెప్పావు ఆ సిద్ధాంతం? ఎవరిని మోసం చేయడానికి? నువ్వు చెప్తున్నావు కదా అందరి మేలు కోరలేదని.
మేము చెప్తా ఎవరి మేలు కోరాడు ఆయన. దారుణమైనటువంటి వంచన నేను ఎక్కడ చూడలే. దుర్మార్గుడు కూడా దుర్మార్గత్వంలో నిజాయితీ ఉండాలి, వంచనలో నిజాయితీ ఉండాలి. వీళ్ళు వంచనలకే వంచలు, మోసగాళ్ళకి మోసగాళ్ళంటారు ఆ టైప్ వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ అభిప్రాయం ఎప్పుడు చెప్పరు, వీళ్ళు ఎప్పుడు వాళ్ళు డిక్లేర్ చేయరు. మొన్న ఎవరో వాళ్ళు ఎందుకు తప్పు మీరు చెప్పండి అంటే వాడు చెప్తే కదా, వాడు వాడి అభిప్రాయం వాడు చెప్తే కదా. ఇప్పుడు దాకా బాబరీ మసీదుని కూలగొట్టిన రోజు శౌర్య దివస్ అని ఒకసారి చెప్తాడు, విచారకరమైన రోజున ఒకటి చెప్తాడు, అన్యాయమైన ఒకటి చెప్తాడు, మర్చిపోవాల్సిందే కూలగొట్టింది గుడిని అని ఇంకోటి చెప్తాడు. రకరకాల స్టేట్మెంట్స్. అందరూ పెద్దాళ్ళు వాళ్ళు, సిగ్గు లజ్జ లేనటువంటి సంస్థలు ఇవన్నీ కూడా. నేను చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. చాలా యంగ్ స్టేజ్లో ఆయన ఇండిపెండెన్స్ మూవ్మెంట్లోకి వచ్చాడు. భారతదేశానికి కంప్లీట్ ఇండిపెండెన్స్ కావాలనే తీర్మానం మొట్టమొదటి నుంచి క్యాంపెయిన్ చేసింది ఆయన. Darling of the billions, darling of యువతరానికి ఆయన గొప్ప క్రేజ్. ఆయన మద్రాసులో కాంగ్రెస్ మహాసభలు జరుగుతుంటే ఉర్రూతలూపేటువంటి నాయకుడే. ఆ రోజు చెప్తున్నానే, ఇది చాలా చాలా విచిత్రమైన విషయం. సర్దార్ పటేల్కి ఎక్కువ ఓట్లు వచ్చినాయి, nehru గారికి ఆవిడ ఓటే వేయలేదు. gandhi గారు అన్యాయంగానే సినిమా డైరెక్టర్ మాట్లాడడం నేను విన్నా, ఆయన ఒక మేధావి, ఈడొక మేధావి, కింద కామెంట్లు పెట్టేటువంటి వేల మంది ఎంత గొప్ప సత్యం చెప్పారు, ఈడో మేధావులు. ఆ ఎలక్షన్ ప్రైమ్ మినిస్టర్ జరగట్లే, మీరు గమనించాల్సింది. కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణంలో nehruకి పలుకుబడి తక్కువ, కోట్లాది మంది ప్రజానీకంలో ఎక్కువ అనేటువంటి చరిత్ర ఎవరు చదువుకోవడానికి అర్థం అవుతుంది. ఫస్ట్ విషయం అది.